Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనం వచ్చేసి ఇద్దరు ఇష్టపడే వ్యక్తులు కలవటం కోసము, అలాగే ప్రేమించుకునే వాళ్ళు ఏదన్నా అనుకోని గొడవల వల్ల లేదా ఏదన్నా థర్డ్ పర్సన్ వల్ల, కొంతమందికి ఏంటంటే ఇగోల వల్ల వాళ్ళు దూరం అవుతూ ఉంటారనమాట. కొంతమంది భార్యాభర్తలు రకరకాల గొడవలతో ఇద్దరు ఏంటంటే అసలు పచ్చగడ్డేస్తే బొగ్గుమంటా ఉంటుంది. ఎప్పుడు కూడా 24 గంటలు ఇంట్లో ఫైటింగ్ చేసుకుంటూ ఉండే వాళ్ళు ఎంతమందో ఉన్నారు భార్యాభర్తలు. అలాంటి వాళ్ళ మధ్య గొడవలు తగ్గి కలవటం కోసం అని చెప్పేసేసి మనం చాలా మంచి మంచి పరిహారాలు చెప్పుకుంటా వస్తున్నాము. చాలా మందికి చక్కగా రిజల్ట్ వచ్చి అక్క మేము కలిసాము సంతోషంగా ఉంటున్నామని చెప్పిన వాళ్ళు చాలా మంది కామెంట్స్లో ఉంటున్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే రిజల్ట్ అనేది కొంచెం లేటుగా వస్తుంది. ఎందుకంటే అందరి జాతకాలు ఒకలాగా ఉండవు. కొంతమందికి ఏంటంటే గ్రహస్థితి అనేది కొంచెం నీచ స్థాయిలో ఉంటా ఉంటుంది అనమాట. అంటే దోషాలు ఉంటా ఉంటాయి ఎక్కువగా వాళ్ళ జాతకాల్లో ఏంటంటే దోషాలు ఉంటా ఉంటాయి. నాగదోషాలు, సర్పదోషాలు, పితృదోషాలు. కొంతమంది ఇళ్లల్లో ఏంటంటే పెద్దోళ్ళు కొంచెం శాపాలు పెడతా ఉంటారు. రే నువ్వు సుఖపడవు, నువ్వు బాధలు పడతావు, ఆడోళ్ళైనా మగోళ్ళైనా అమ్మాయి ఆడోళ్ళైనా తిడతా ఉంటారు ఒక్కొక్కసారి. అలా ఏంటంటే పెద్దోళ్ళ మాట, అందులో తల్లి మాట గడప దాటదు అంటారు. అలాంటి వాటి వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిందనమాట. అంటే తప్పు వాళ్ళదే అయి ఉండొచ్చు, అయినా కూడా ఏంటంటే అలా శాపాలు పెట్టినప్పుడు తగులుతూ ఉంటాయి. అవేంటంటే ఇట్లా రకరకాలుగా మనకి ఇబ్బంది పెడతా ఉంటాయి అన్నమాట. ఇలా ప్రేమించుకునే వాళ్ళ మధ్య గొడవలు రావటము, ఇంక ఇదే కదా ఈ లైఫ్లో, మన లైఫ్లో ఏంటంటే మనకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటి కోసం వచ్చేసి ఈ రోజు కూడా నేను ఒక మంచి పరిహారం అనేది చెప్పబోతున్నాను. ఈ పరిహారం కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి, అంటే మీరు ఎవరి కోసం అయితే ఫోన్ రావట్లేదని చెప్పేసి మీరు ఇబ్బంది పడతా ఎదురు చూస్తూ ఉంటారు. ఫోన్ రాగానే మనకిష్టమైన అమ్మాయి ఫోన్ చేసిందేమో, ఆ అబ్బాయి ఫోన్ చేశాడేమో అని చెప్పేసేసి ఫోను రాగానే ఉలిక్కి పడి లెగిసే వాళ్ళు ఎంతమంది ఉంటారు. ఎంతమంది కనీసం మెసేజ్ సౌండ్ వచ్చినా సరే ఒకవేళ వాళ్ళు ఏమైనా చేశారేమో, వాళ్ళు ఏమైనా మాకు అంటే ఫోన్ చేశారేమో, చేస్తారేమో, ఒకవేళ మాట్లాడకపోతే చేస్తారేమో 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 అని చెప్పేసేసి ఫోన్ మీదే ఉంటుంది ధ్యాస మొత్తం. స్టేటస్లు పెట్టి స్టేటస్లు చూసారేమో, చూసారా లేదా, చూసారా లేదా, చూసారా లేదా, ఏమన్నా మెసేజ్ పెడితే చూసారా లేదా, చూసారా లేదా అని ఇట్లా అదే లోకంలో ఉంటా ఉంటారనమాట. వాళ్ళు పలక్కపోతే ఇంకా ఎక్కువగా ఉంటుంది. పలుకుతుంటే కాస్త ఒక రకంగా ఉంటారు, కానీ పలక్కపోతే వాళ్ళ పిచ్చి అనేది ఇంకా మనకు బాగా ఎక్కువైద్ది అనమాట. అట్లా అలాంటి వాళ్ళ కోసం వచ్చేసి ఈరోజు కూడా మంచి రెమెడీ చెప్తున్నాను. ఏంటంటే మనం పట్టించుకోము. కానీ జనాల చూపుల మూలాన అది భార్యాభర్తలు సంతోషంగా ఉంటున్నా లేదా ఇష్టపడే వాళ్ళు సంతోషంగా ఉంటున్నా ఏంటంటే మన చుట్టూతా ఎవరైతే ఫ్రెండ్స్ లాగా తిరుగుతూ ఉంటారో లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ చూపులు ఏంటంటే వీళ్ళ మీద పడి మనం పెద్దగా పట్టించుకోము. నరదిష్టి దిష్టులు అనమాట. అంటే అబ్బో వీళ్ళు బ్రహ్మాండంగా ఉంటున్నారు, అసలు ఈ అమ్మాయితో ఈ అబ్బాయి భలే సంతోషంగా ఉంటున్నాడు, లేకపోతే ఆ అబ్బాయితోటి ఈ అమ్మాయి తెగ సంతోషంగా ఉంటుంది, అసలు వీళ్ళిద్దరిని చూడలేకపోతున్నాం అది ఇది అని చెప్పేసేసి ఏంటంటే తగులు పెడతా ఉంటారు. అవి నమ్మేటట్లుగా ఉంటాయి ఆ మాటలు. అసలు నిజంగానే వాళ్ళు తప్పు చేశారా అని చెప్పేసి ఏంటంటే మనకే డౌట్ వచ్చేటట్లుగా, అంటే గోడకు సున్నం వేసినట్లుగా చెబుతారనమాట మాటలు. వాళ్ళు చెప్పేవి నిజంగా అనిపించదు. అది ఒక్కొక్కసారి కొంతవరకు నిజం ఉండొచ్చు. అదే అంటారు, కళ్ళతో చూసిన ప్రతీది నిజం కాదు, చెవులతో విన్నటువంటి ప్రతీది నిజం కాదు. అక్కడ నిజం అనేది వేరేగా జరుగుతూ ఉంటది, ఇక్కడ అర్థమయ్యేది వేరేలాగా ఉంటది అనమాట. కాబట్టి అసలు ఆ మనుషులు ఎలాంటి వాళ్ళ ఏంటా అనేది మనం అర్థం చేసుకోవాలి. అలా అపార్థం చేసుకొని విడిపోయి చివరికి బాధపడే వాళ్ళు ఎంత మందో ఉన్నారనమాట. ఎందుకంటే మనసుకు దెబ్బ తగిలితే, మనిషికి దెబ్బ తగిలితే నన్ను కొన్నాళ్ళకు గాయం మానిపోయిద్ది, కానీ మనసుకు తగిలితే ఏంటంటే అది తొందరగా చాలా మందికి అతకదనమాట. కాబట్టి అవి మనం ఆలోచించుకోవాలి. అట్లా ఆ దిష్టులు మూలాన ఆ కళ్ళతో చూస్తూ ఉంటారు, వీళ్ళు బాగుంటున్నారు, వీళ్ళు విడిపోవాలి అని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్య ఏంది అనుకోని తగ్గులు వస్తూ ఉంటాయి, వీళ్ళు విడిపోతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి పండగ, వాళ్ళ కళ్ళు అప్పుడు చల్లబడతాయి అనమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే నిజానిజాలు ఏంటనేది మనం గ్రహించగలగాలి. ఏంటంటే చిన్న వయసులు, ఉడుకు రక్తం అంటారు చూడండి, అట్లా తెలిసి తెలియని వయసులు అనమాట. అందరూ ఎంత ఒక 20 ఏళ్ళోళ్ళు 30 ఏళ్ళ లోపోళ్ళు ఎక్కువగా ఇలాంటివి జరుగుతూ ఉండేది. వాళ్ళకి ఏంటంటే తొందరపాటు ఎక్కువ అనమాట. ఆ తొందరపాటు ఎంత తెలివిగా మాట్లాడినా వయసులు తక్కువగా, అందుకని చెప్పేసేసి అర్థం కాక అట్లా ఇబ్బంది పడతా ఉంటారు, గొడవలు పెట్టుకొని తర్వాత బాధపడతా ఉంటారు, అర్థమయ్యే వయసుకు బాధపడతా ఉంటారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు కూడా చేసుకోవద్దు. ఈరోజు వచ్చేసి ఈ రెమెడీ ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి 8328334329. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఈ పరిహారం వచ్చేసి మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు ఇంకా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఎందుకంటే సంధ్యా సమయంలో మనకి దేవతలు భూమి మీద సంచరించేటటువంటి టైం అనమాట. కాబట్టి మీరు కుదిరితే సాయంత్రం పూట చేసుకోండి. దీనికి వచ్చేసి ఆ రోజు ఇల్లు మాత్రం కొంచెం శుభ్రంగా ఉంచుకొని ఆ ఒక్క రోజు చేసే రోజు కాస్త నాన్ వెజ్ అది తినకుండా ఉండి మీరు శుభ్రంగా స్నానం చేసి చక్కగా ఉతికిన బట్టలు వేసుకొని మీరు చేసుకోండి ఈ పరిహారం వచ్చి. దీనికి వచ్చేసి ఏంటంటే ఒక గ్లాసు గాజు గ్లాస్తో వాటర్ తీసుకోండి. గాజు గ్లాస్ కాకపోయినా లేదా రాగి గ్లాస్ అయినా లేదా ఏదన్నా స్టీల్ ప్లాస్టిక్ కాకుండా ఇక మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలా తీసుకొని దాంట్లో మీరు ఏం చేస్తారంటే ప్యూర్ వాటర్ తీసుకోండి. ఎంగిల్ నీళ్ళు, తాగే నీళ్ళు ఇలాంటివి కాకుండా ప్యూర్ వాటర్ తీసుకోండి. నీరు ఏంటంటే మనకి చాలా పవర్ఫుల్ అనమాట. మనకు పంచభూతాలలో నీరు అనేది ఒకటి. నీటితో చేసేటటువంటి పరిహారం ఏంటంటే మన సమస్యను క్లీన్ చేసినట్టుగా, అంటే కడుక్కున్నట్లుగా మనకు అంత అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది అనమాట. మనకి నీరు లేకుండా చూడండి ఈ భూమి మీద ఎవ్వరూ ఉండలేము. ఏ ప్రాణి కూడా, మనిషి అనే కాదు, ఏ ప్రాణి కూడా నీరు లేకుండా బతకలేరు. తిండి లేకుండా అయినా ఉండొచ్చు కానీ నీళ్లు లేకుండా ఉండలేరు అనమాట. మనకు భూమి మీద కూడా నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే మన శరీరంలో కూడా, మానవుని శరీరంలో కూడా మనకు నీటి శాతం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి నీటితో పరిహారం అనేది చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చిద్ది. నీటికి మాట్లాడే శక్తి ఉందంటారు, మనకు దైవంతో సమానం అనమాట. ఇది మనకి భూమిలో నుంచి వచ్చిద్ది, దైవంతో సమానం. కాబట్టి చక్కగా ఒక గాజు గ్లాస్తో వాటర్ తీసుకోండి. ఇది చెప్పాను కదా, ఇక మీ ఇష్టం, ఏ గ్లాస్ అయినా పర్వాలా, స్టీల్ ప్లాస్టిక్ కాకుండా. అలా గాజు గ్లాస్తో వాటర్ తీసుకొని దాంట్లో వచ్చేసి మీరు ఒక స్పూను రాళ్ల ఉప్పు, రాళ్ల ఉప్పు అంటారు, దొడ్డు ఉప్పు అంటారు, కళ్ళు ఉప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు, ఇట్లా ఏదైనా పర్వాలా. అలా మీ పిలుచుకునేటటువంటి దాన్ని బట్టి అలా రాళ్ల ఉప్పు, సాల్ట్ కాకుండా రాళ్ల ఉప్పు మాత్రమే తీసుకోవాలి. దాన్ని ఒక స్పూన్ మీరేం చేస్తారంటే ఆ వాటర్లో వేసేయండి. ఆ వాటర్లో వేసేసి ఆ ఉప్పు కరిగే లోపు మీరేం చేస్తారంటే మీ ఇంట్లో మొత్తం అన్ని గదులు తిరగండి. అంటే ఆ ఉప్పు అలా వేసేసి ఇక మొత్తం వంటగది, బెడ్రూము, హాలు, ఇట్లా కొంచెం ఇంటి లోపల మొత్తం అది మొత్తం తిరగండి. అది తిరిగేటప్పటికి మీకేంటంటే కరిగిద్ది అనమాట ఆ ఉప్పు. అలా చేయటం వలన ఏంటంటే ఆ ఉప్పు కరిగేటప్పటికి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివిటీ, ఉప్పు అనేది చాలా పవర్ఫుల్. మనకు పరిహారాల పరంగా చూడండి, మనకు దిష్టికైనా దేనికైనా సరే ఉప్పు అనేది చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సముద్ర గర్భం నుంచి మనకు ఉప్పు అనేది పుడుతుంది. లక్ష్మీదేవికి పుట్టిల్లు అనమాట ఉప్పు. అలాంటి ఉప్పుతో పరిహారం అనేది నీళ్లు ఉప్పు మనం ఇక్కడ రెండు కలిపి చేయటం వలన, అలా ఇంట్లో మొత్తం తిరగటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, ఎందుకంటే ఇళ్లల్లో ఈ దిష్టిల మూలానే ఇలాంటివి ఏంటంటే దిష్టిల మూలాన ఇలాంటి సమస్యలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. అలాంటి దోషాలు కానీ ఇలాంటివి మొత్తం పోవటానికి ముందు ఇవి క్లియర్ అయిపోతే అక్కడ మన సమస్య అనేది క్లియర్ అయిపోయినట్టు. అందుకని ఫస్ట్ మనం ఇక్కడి నుంచి క్లియర్ చేసుకుంటా వెళ్ళాలి. ఏ పనైనా పూర్తిగా అవ్వాలంటే ఆ ప్రాసెస్ అనేది ఉంటది కదా. ఇప్పుడు ఒక పువ్వు కావాలి, ఆ చెట్టును మనం పెంచి చేసి చేస్తేనే పువ్వు వచ్చింది. అట్లాగే మనం ఇలాంటివి చేసుకున్నప్పుడు మనకు అక్కడ ఆ సమస్య కట్ అయిపోయింది అనమాట. అలా మొత్తం తిరిగి ఆ గ్లాసును మీరేం చేస్తారంటే సాయంత్రం పూట ఏదన్నా మీ ఇంట్లో బెడ్రూమ్లో ఏదన్నా ఈశాన్య మూలన కానీ అక్కడ పెట్టేసేయండి. ఈశాన్య మూలం దేనికంటే మనకి దాన్ని కుబేర స్థానం అంటారు, లేకపోతే ఈశ్వరుడు ఉండేటటువంటి స్థానం అంటారు. కాబట్టి అట్లా పెట్టేసేసి మీరు ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్ళని ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో కానీ లేదా ఏదన్నా పారే నీళ్ళలో ఎవరు తొక్కని చోట కానీ పోసేసేయండి. నైట్ కూడా మనం మొత్తం ఉంచటాన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు మొత్తం కూడా పూర్తిగా నెగిటివిటీని, చెడుని, మనలో ఉండేటటువంటి చెడుని అంటే చెప్పుకుంటా తిరగాలి. మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని చెప్పుకుంటా తిరిగినప్పుడు మొత్తం కూడా లాగేసిద్ది. అట్లా ఒకటి చేసుకోండి. ఇంకో పరిహారం వచ్చేటప్పటికి ఏంటి, ఇట్లాగే నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక స్పూను రాక్ సాల్ట్, రాళ్ళ ఉప్పు వేసేసుకొని ఆ నీళ్ళను మీరేం చేస్తారంటే మీరు కొనుక్కున్నప్పుడు మీ తల కింద పెట్టుకొని కొనుక్కోండి. మీరు తల కింద పెట్టుకొని కొనుక్కోవటం వలన మీ ఆలోచన లేదు అంటే వాళ్ళ దగ్గర నుంచి మాకు ఫోన్ రావాలి, వాళ్ళు మాతో కలవాలి, మాకు గొడవలు తగ్గాలి, మేము సంతోషంగా ఇక్కడి నుంచి అయినా సంతోషంగా ఉంటాము, మేము ఎవరి మాటలు నమ్మము, రెండోసారి ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటామని చెప్పేసేసి రాత్రిపూట మీ తల కింద పెట్టుకొని కొనుక్కోండి. అప్పుడు మన మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు, ఆ బాధలని మొత్తాన్ని కూడా ఆ ఉప్పు నీరు అనేది మొత్తం లాగేసుకొని మనకి సమస్య తెల్లారేపటికి క్లియర్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటము, మెసేజ్ రావటం చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చింది. ఎందుకంటే రాత్రిపూట మైండ్ అనేది కాస్త ఫ్రెష్గా ఉంటుంది, పగలేంటంటే హడావుడిగా ఉంటా ఉంటాము. కాబట్టి అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చింది. ఈ ఉప్పు నీటితో పరిహారం అనేది చాలా మంచి శక్తివంతమైనది. ఇది భార్యాభర్తలైనా చేసుకోవచ్చు, అబ్బాయి అమ్మాయి కోసమైనా, అమ్మాయి అబ్బాయి కోసమైనా, లేదా ఎవరన్నా వన్ సైడ్ లవ్ చేసుకునే వాళ్ళు ఉన్నా, ఏదన్నా అనుమానాలతో గొడవలు పడి విడిపోయిన వాళ్ళు ఉన్నా, ఎవరన్నా ఇగోలతోటి పొగరుతో పట్టించుకోరు, ప్రేమ దగ్గరకు వస్తుంటే విలువ తెలియదు. అలాంటి వాళ్ళు మీ దారికి రావటం కోసం ఇట్లా ఎలాంటి వాళ్ళ కోసమైనా సరే ఏ రోజైనా సరే మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. మీరు రాత్రి పడుకునేటప్పుడు చేయండి, చాలా మంచి పవర్ఫుల్. ఇంకా తెల్లారు లేచిన తర్వాత మీరు ఆ నీళ్ళని తల కింద పెట్టుకోమని చెప్పాను కదా, ఆ నీళ్ళని మీరు ఎక్కడన్నా ఎవరు తొక్కన చోట కానీ లేదా ఏదన్నా నీళ్ళలో కానీ పోసేసేయండి. చాలా మంచి తెల్లారేపటికే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఫోన్ రావటము, మెసేజ్ రావటము, రారు అనుకున్న వాళ్ళు మీ దగ్గరకు రావటము చాలా మంచి పవర్ఫుల్ రిజల్ట్ ఇచ్చిద్ది. గ్లాసు నీళ్ళతో వచ్చేటప్పటికి మనకి ఇక్కడ నీరు, ఉప్పు రెండూ మనకు ప్రకృతి నుంచి లభించేవి కాబట్టి మన సమస్య అనేది ప్రకృతికి చేరుద్ది. ఆ ప్రకృతి మాతే మన సమస్యకు మంచి రిలీఫ్ అనేది ఇచ్చిద్ది. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.